తోటకూర లాభాలు తెలిస్తే రోజూ తినకుండా ఉండలేరు. మనకు లభించే ఆకుకూరల్లో తోటకూర ఒకటి. ఆకుకూరల వలన ఆరోగ్యానికి మేలు కలుగుతుందని మనకి తెలుసు. అయితే తోటకూర తినటం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు రెండు వందల గ్రాముల తోటకూర తింటే శరీరానికి మంచిదని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే ఇందులో ఐరన్ తో పాటు వివిధ రకాల పోషకాలు అధికంగా ఉంటాయి. రెగ్యులర్ గా తోటకూర తింటే రక్తహీనత నుంచి ఉపశమనం లభిస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు రెగ్యులర్ గా తోటకూర తినటం ఉత్తమం. ఇందులోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. దానికి తోడు కొవ్వును తగ్గిస్తుంది. ఇంకా ఇది కడుపులో ఉండే పురుగులను తగ్గిస్తుంది. తోటకూర తక్షణ శక్తిని ఇవ్వడంలో తోడ్పడుతుంది. అయితే వేపుడు కన్నా వండుకు తిన్న కూర అయితే ఉత్తమం. అప్పుడు అధిక ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. హైపర్ టెన్షన్ తో బాధపడే వాళ్లకు మేలు చేస్తుంది. ఇందులోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో ఒక సీజన్ నుంచి మరో సీజన్ కు వాతావరణం మారినప్పుడు శరీరం తట్టుకుంటుంది. తాజా తోటకూర ఆకుల్ని మిక్సీలో వేసుకుని మెత్తగా రుబ్బుకున్నాక తలకు పట్టించుకుంటే మంచిది. ఇలా రెగ్యులర్ గా చేస్తే జుట్టు రాలదు. ఇంకా మాడు మీద చుండ్రు కూడా తగ్గుతుంది. ఇందులో కాల్షియం, ఇనుము, magnesium, phosphorus, zinc, copper, manganese, selenium వంటి ఖనిజాలన్నీ లభిస్తాయి. రక్తనాళాల్ని చురుగ్గా ఉంచి గుండెకు మేలు చేసే సోడియం, పొటాషియం వంటివి సమకూరుతాయి. అంతేకాకుండా విటమిన్ల గని తోటకూర అని చెప్పొచ్చు. Vitamin A, C, D, E, K, vitamin B twelve, B six వంటివన్నీ ఒకే కూరలో దొరకటం అరుదు. ఒక్క తోటకూర తింటే చాలు ఇవన్నీ సమకూరుతాయి. వంద గ్రాముల తోటకూర తింటే ఏడు వందల పదహారు క్యాలరీల శక్తి లభిస్తుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, కొవ్వులు, పీచు వంటివన్నీ దొరుకుతాయి. ఇంతటి పోషక విలువలు ఉన్న తోటకూరను మీరు కూడా తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
తోటకూర ఆకుకూరల్లో మేటికూరగా చెప్పబడే తోటకూర తినడం వలన ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తోటకూర సాంకేతిక నామం అమరాంతస్ ట్రిపిటిస్. దీన్ని సంస్కృతంలో మారిష లేదా బాష్పక అని పిలుస్తారు. దీనిలో పెరుగు తోటకూర, కొయ్య తోటకూర, చిలక తోటకూర, ఎర్ర తోటకూర అనే రకాలుంటాయి. తోటకూరే కదా అని తేలిగ్గా తీసి పారేస్తే మనం పప్పులో కాలేసినట్టే. దీనిలో మన శరీరానికి ఉపయోగపడే vitamin A, K, B six, C, riboflavin, folic acid, minerals, calcium, iron, phosphorus, potassium, zinc, copper, magnesium సమృద్ధిగా ఉన్నాయి. అంటే మాంసంతో సరి సమానమైన ప్రోటీన్లు తోటకూరలో ఉన్నాయన్నమాట. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి తోటకూర మంచి ఆప్షన్. తోటకూరను రెగ్యులర్గా తినడం వల్ల రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది.
దీనివల్ల బరువు తగ్గుతారు. దీనిలో ఉండే పీచు పదార్థం జీర్ణశక్తిని పెంపొందించి ఆహారం త్వరగా అరిగేలా సహాయపడుతుంది. రక్తహీనత సమస్యతో బాధపడేవారు తోటకూర తినడం వల్ల ఈ సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. తోటకూరలో క్యాన్సర్ కణాలను నాశనం చేసే గుణాలున్నాయి. తరచుగా తోటకూర తినడం వల్ల క్యాన్సర్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. దీనిలో కాల్షియం అధికంగా ఉంటుంది. దానివలన ఎముకలు గట్టిపడి దృఢంగా మారతాయి. వారానికి ఒక్కసారైనా తోటకూరను తీసుకోవడం వలన రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గి మధుమేహం అదుపులోకి వస్తుంది. తోటకూరలో ఉండే విటమిన్ సి శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలో గుండెకు మేలు చేసే సోడియం, పొటాషియం వంటి ఖనిజాలు ఉండడం వలన గుండె సమస్యల నుండి బయటపడవచ్చు. గర్భిణీ స్త్రీలు తోటకూర రసాన్ని తీసుకుంటే కడుపులో ఉన్న శిశువు ఎదుగుదల బాగుంటుంది. తోటకూర ఆకులను మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని తల మాడుకు పట్టిస్తే జుట్టు రాలే సమస్య తగ్గడంతో పాటు చుండ్రు పోతుంది. తోటకూరను వేపుడులాగా తినడం కంటే కూడా కూర వండుకొని తినడం వలన ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి.
మార్కెట్లో ఎప్పుడూ అందుబాటులో ఉండే ఆకుకూర తోటకూర. ఇందులో పోషకాలు లెక్కలేనన్ని. తరచూ తోటకూరను ఎందుకు తినాలంటే, బరువు తగ్గాలనుకునే వాళ్ళు రెగ్యులర్ గా తోటకూర తినడం ఉత్తమం. ఇందులోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. దానికి తోడు కొవ్వును తగ్గిస్తుంది. తక్షణ శక్తికి ఈ కూర తోడ్పడుతుంది. అయితే వండుకు తిన్న కూర అయితే ఉత్తమం. అప్పుడు అధిక ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. అధిక రక్తపోటుకు అడ్డుకట్ట వేస్తుంది ఈ కూర. హైపర్ టెన్షన్ తో బాధపడే వాళ్లకు మేలు చేస్తుంది. తోటకూరలోని విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో ఒక సీజన్ నుంచి మరో సీజన్ కు వాతావరణం మారినప్పుడు శరీరం తట్టుకుంటుంది. తాజా తోటకూర ఆకుల్ని మిక్సీలో వేసుకుని.